చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ పెదపాడు మండలం నాయుడుగూడెం శాఖను ఖాతాదారుల సౌకర్యార్థం నూతన విశాల భవనంలోకి మారుస్తూ ఆ bank chairman K Pramod Kumar Reddy Pedapadu మండలం నాయుడుగూడెంలో నూతన భవనం ప్రారంభించారు. బ్యాంక్ చైర్మన్ మాట్లాడుతూ తమ బ్యాంక్ ప్రభుత్వ రంగ బ్యాంక్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూనియన్ బ్యాంకుల ఆధ్వర్యంలో పనిచేస్తుందని, ఎనిమిది జిల్లాల్లో రెండు వందల అరవై ఎనిమిది శాఖలతో పనిచేస్తుందని అన్నారు. తమ బ్యాంక్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదివేల ఇరవై ఎనిమిది కోట్ల డిపాజిట్లు సేకరించిందని, అప్పులుగా పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామని, డిపాజిట్లపై అత్యధిక వడ్డీ ఇస్తున్న ప్రభుత్వ రంగ బ్యాంక్ తమదని, ఎనిమిది పాయింట్ ఆరు శాతం సీనియర్ సిటిజన్స్కు చెల్లిస్తున్న ప్రభుత్వ రంగ బ్యాంక్ అని అన్నారు. రైతులకు స్వల్ప వడ్డీ రేటుకు పంట రుణాలు మంజూరు చేస్తుందని, జీవన్ జ్యోతి బీమా యోజన పథకం ద్వారా నాలుగు వందల ముప్పై ఆరు ఇన్సూరెన్స్ చేస్తే రెండు లక్షల వరకు సాధారణ బీమా పొందవచ్చునని తెలిపారు. ఇవి కాక ఆరోగ్య ఇన్సూరెన్స్ పథకాలు కూడా ఉన్నాయని అన్నారు. తమ bank call centre number one eight double zero four two five six seven zero ఎయిట్కు phone చేసి బ్యాంక్ పథకాల కొరకు తెలుసుకోవచ్చునని అన్నారు. త్వరలో ఏలూరు రీజియన్ పరిధిలో మరో రెండు శాఖలను ప్రారంభం చేస్తామని తెలిపారు. Bank regional manager U Sridevi మాట్లాడుతూ ఏలూరు రీజియన్ పరిధిలో యాభై ఆరు శాఖలు ఉన్నాయని, రీజియన్ పరిధిలో పద్నాలుగు వందల తొంభై ఐదు కోట్లు డిపాజిట్లు సేకరించడం అయిందని, అప్పులు రెండు వేల ఇరవై రెండు కోట్లు ఇవ్వడమైందని, మొత్తం వ్యాపారం మూడు వేల ఐదు వందల పదిహేడు కోట్లని చెప్పారు. నాయుడుగూడెం శాఖలో ఖాతాదారుల సౌకర్యార్థం లాకర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ శాఖ సదుపాయాలు అందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. నాయుడుగూడెం శాఖను పదమూడో తేదీన సెప్టెంబర్ రెండు వేల పదిలో ప్రారంభించామని, ఇప్పటి వరకు ఈ శాఖ ద్వారా ఐదు వేల ఆరు వందల పది మంది ఖాతాదారులకు సేవలు అందిస్తున్నామని తెలియజేశారు. ఈ శాఖలో ఇరవై ఆరు కోట్ల డిపాజిట్లు సేకరించి ఇరవై ఎనిమిది కోట్లు అప్పులు ఇచ్చామని, చిన్న సన్నకారు రైతులకు నాలుగు కోట్ల పంట రుణాలు మరి మంజూరు చేశామని, అరవై ఒక్క మహిళా స్వయం సంఘాలకు సుమారు ఆరు వందల పది మంది సభ్యులకు నాలుగు కోట్లు ఇవ్వడమైందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యాలయం ప్రణాళిక అధికారి ఆంజనేయులు, ప్రాంతీయ కార్యాలయ సిబ్బంది, శాఖ అధికారి ఎంఎస్కేఎస్ శంకర్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ లేకపోతే కష్టం.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగేనా రెండు వేల రెండు వేల రెండు వేల పదిలో సెప్టెంబర్లో శాఖ ప్రారంభించడం జరిగింది.
రెండు
సో పద్నాలుగు ఏళ్ల తర్వాత, సుదీర్ఘ కాలం తర్వాత ఒక చక్కటి ప్రిమైసెస్లోకి ఇవాళ ఒక బ్రాంచ్ షిఫ్ట్ చేయడం జరిగింది. సో యాభై ఆరు కోట్ల వ్యాపారంతో నాయుడుగూడ శాఖ గత పద్నాలుగు సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఉంది ప్రజలందరికీ కూడా. సో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మొత్తంగా చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొత్తం రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది శాఖలతోటి ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్ల వ్యాపారంతో చక్కటి అభివృద్ధి, టెక్నాలజీ రంగంలో కూడా, ప్రాఫిట్ పరంగా కూడా, సేవల సేవా పరంగా కూడా అన్ని రకాలుగా కూడా చక్కటి సేవలు అందిస్తూ ఉంది.
ఈ నాయుడుగూడెంలో కూడా రెండు వేల పదిలో స్టా స్టార్ట్ ప్రారంభించినటువంటి ఈ శాఖ యాభై ఆరు కోట్ల వ్యాపారం ఆల్రెడీ చేసుకుంది. అండ్ చుట్టుపక్కల అందరి గ్రామాలందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, డిపాజిట్ల పరంగాను, లోన్ పరంగాను చక్కటి మిగతా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగ బ్యాంకులకు ధీటుగా కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కూడా అందిస్తూ ఉంది. అండ్ ప్రజల్లో ఈ ముఖ్యంగా ఈ సందర్భంగా శాఖ సేవలను మంచి ప్రమైసెస్ తో ఉన్నటువంటి ఈ శాఖ యొక్క సేవల్ని అందరూ కూడా సవి వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you. ఈ శాఖ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు వరకు కూడా ప్రజల సౌకర్యార్థం మనకు పాత ప్రమైసెస్లో మనకు లాకర్స్ అనేవి లేవు. సో ఇప్పుడు మనకు లాకర్స్ కూడా మనం చేర్చడం జరిగింది. సో చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా నేను వినవించుకునేది ఏంటంటే, ఈ యొక్క లాకర్ సదుపాయాలను కూడా చక్కగా ఉపయోగించుకోవాలని చేస్తాను. ఎలాగో ఉంది, దాంతోపాటు కూడా లాకర్లు కూడా ఉన్నాయి.